నాతో పాటు పెద్దలు సాంబయ్య గారు వరంగల్ కనుక పోటీ చేస్తున్న ఒక గవర్నమెంట్ ఉద్యోగం పెట్టి అలా Congress పార్టీ మీద పోటీ చేస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరే కాదు, సాంబయ్య గారు గెలవాలి, బల్లారు నాయక్ గెలవాలి, మధు యాష్కి గెలవాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలవాలి, Revanth Reddy గెలవాలి, Chandrababu గెలవాలి. ఎందుకంటున్నానంటే ఈ రోజు కొట్లాడి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. పదకొండు పిల్లలు ఈ రోజు అమలు కాలు బూడిదైపోయాను. పసిడి పిల్లలు, ముప్పై పిల్లలు, ఇరవై ఇరవై ఒక పిల్లలు. నా తెలంగాణ వస్తే నా తమ్ముళ్లకు, మా ఊరోళ్లకు, మా తెలంగాణ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి, మా ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు వేసుకోబోతున్నారని చెప్పి కాలు మెసైపోయారు. పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులు సొంత పార్టీ నాయకులు ఎదిరిస్తే సస్పెండ్ షోకాజ్ నోటీస్ ఇచ్చిన ముందుగా రాజగోపాల్ రెడ్డి గారికి, ఆ తర్వాత ఇతర ఎంపీలకు ఆత్మ బలిదానం జరుగుతుంటే సకల జనులు పోరాటాల కిల్లా అయిన తెలంగాణ లాంటి పాలనలో ఉవ్వెత్తున ఉద్యమం లేచింది తెలంగాణ కావాలని. వరంగల్ జిల్లా, భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లాలో శ్రీకాంతాచారి లాంటి మా కొడుకులు బలిదానాలు అయిపోయిన జై తెలంగాణ కాలి మంటల్లో కాలిపోతున్నారు. సోనియా గాంధీ ప్రకటించింది, ఆంధ్ర నాయకులు బెదిరిస్తే ఆలస్యం అవుతుందని చెప్పి చచ్చిపోతున్నారు. ఆ బాధ చూడలేక పిల్లలు రావద్దు, తెలంగాణ రావాలి, మనకి పదవులు అవసరం లేదని చెప్పి నా మంత్రి పదవిని గడ్డిపోతలాగా బయటపడేసి ఆ ఉద్యమంలో పదకొండు రోజులు నడి రోడ్డు మీద ఇలాంటి చౌరస్తాలో నల్గొండలో ఆహారం నిరాదీక్ష చేసి పార్టీ నాయకులను ఒత్తిడి తెచ్చారు. ఇవన్నీ తెస్తే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆ నాయకురాలు చూసిండు, ఆ తల్లిదండ్రుల బాధ, అరవై ఏళ్ళ వాళ్ళ ఆరాటం పోరాటం చూసింది ఆ నాయకురాలు. అక్కడ పార్టీ పోయినా సరే తెలంగాణ ఇచ్చింది. కానీ ఇవాళ బాగుపడే ఎవరు? ఎవరు వెళ్తున్నాడు ఈ పాట? ఎవరు వెళ్తున్నాడు ఈ తెలంగాణ? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దళిత ముఖ్యమంత్రి చేస్తా, చెయ్యకపోతే నా మీద తల ఉన్నదని చెప్పిండు. ఆమె తల ఉన్నది, ఐదేళ్లు పాలించినాడు, పోసుకొని ఉన్నాడు. మళ్ళా మొన్న ఎన్నికల టైంలో ఎలక్షన్ మిషన్లు, ఈవీఎంలు, అలా నేను ఓడిపోతానని ఇప్పుడు అనుకోలే. ఎందుకంటే తెలంగాణ పోరాటమే కాదు, నాలుగు సార్లు వరుసగా గెలిచాను. ఇరవై నాలుగు గంటలు ఇరవై ఏళ్ళు నా కుటుంబాన్ని మర్చిపోయి నల్గొండ ప్రజలే నా కుటుంబాన్ని బాగుపడరు. కానీ ఆఖరికి ఏమైంది? ఐదు గంటల పోలింగ్ అయిపోయింది. నువ్వు టౌన్లో చూసినా అరవై రెండు శాతం అయింది, మొత్తం చూస్తే డెబ్బై శాతం అయింది. తెల్లారి ఈవినింగ్ పోలింగ్ శాతం పెడితే నల్గొండ కాన్స్టిట్యూన్సీ ఎనభై శాతం అయింది, టౌన్ లో కూడా ఎనభై శాతం అయింది. నాలుగు సార్లు పోటీ చేసినా అరవై శాతం ఎప్పుడు టౌన్ లో, కానీ ఈసారి ఎనభై రెండు శాతం అయింది. అంటే మోసాలు, ప్రభుత్వం డబ్బుతో ఆ రోజే రైతు బంధు మెసేజ్లు ఎన్ని చేయాలో అన్ని చేసి మళ్ళా రెండోసారి అధికారం వచ్చాడు. అయినా బాగలేదు. పాపాలు పాపం అంటే ఆయన పోతాడు. కానీ మీ అందరికీ చెప్తాను ఒకసారి, ఇలా ఢిల్లీ తల్లి సోనియా గాంధీ రుణం తీసుకోవాలి. తెలంగాణ రాదనుకుని తెలంగాణ వచ్చింది. ఆ డబ్బుతో ఇవాళ గతంలో ఇరవై మూడు జిల్లాలతో హైదరాబాద్ ఆదాయం రాష్ట్ర ఆదాయంలో యాభై ఎనిమిది శాతం, ఇరవై మూడు జిల్లాలు ఈ ఆదాయంతో నడిపించాం. అంత ఆదాయం ఉండి కూడా ఇవాళ మన బాతులు బతుకులు బాగుపడతారు, రైతుల బతుకులు బాగుపడతారు, ఉద్యోగాలు వస్తారు. ఆఖరి KCR చెప్పినాడు ఈ జనగామ డిపో పెద్దగా చేస్తాడు, ఈ చిన్న పని కూడా చేయలేదు తెలంగాణ జనగామ డిపో. అందుకనే సోదరులారు ఒకటే చెప్తున్నా, ఇవాళ వచ్చిన తెలంగాణ నాశనం అయిపోయింది. ఈ నాలుగేళ్లను మొత్తం తోసుక తింటారు. అందుకనే ఈరోజు ఒకటే అనుకున్నాం మేము, ప్రాణాలు పోయినా సరే ఈ ఎన్నికల్లో గెలవాలి. పార్లమెంట్ లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. అక్కడ మోడీ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పిండు, పదిహేను లక్షలు వేస్తా, అదేస్తా, ఇదేస్తా, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని. ఆయన చేయలేదు. ఇంకా నడ్డి విత్తిన సామాన్యుడు లేకుండా చేసేది. ఆయన ఏమైనా కోటి ప్రధానమంత్రి ఆయన తప్ప పేదవాళ్ళకు కాదు. అందుకనే రాజు రాహుల్ గాంధీ గారు పేదవాళ్లకు పెద్ద కొడుకులాగా నెలకు ఆరు ఇస్తారని చెప్పి పిల్ల రేషన్ కార్డు వాళ్ళందరికీ అద్భుతమైన మయా అనే పథకం తీసుకొచ్చారు. నిజంగా మనం ఇవాళ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది. ఆ రోజు ఇందిరాగాంధీ గరీబ్ అన్నది ఇందిరమ్మ నిధులు పెట్టింది. మళ్ళా మన్మోహన్ సింగ్ గారు డెబ్బై ఏడు కోట్ల రుణమాఫీ చేసిండు. మళ్ళా అలాంటి కుటుంబం, అలాంటి మనిషి ఇవాళ ప్రధానమంత్రి కాబోతున్నాడు. మనం చేయాలి చేయాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతున్నాం. ఈ అందరికీ మోడీ గారు కూడా చెప్తారు, దేశాన్ని మతాల వారుగా ఎగొట్టిండు. ఏమంటున్నారు ఒకటే అంటారు, మీరు ముస్లిం సోదరులు కూడా ఆలోచించాలి. మీరు పొరపాటున షాదీ ముబారకను అదానో ఇదనో ఓటు పోయినసారి వేసినా ఈసారి వేయకండి దయచేసి. మీరు వేసే ఓటు ప్రతి ఓటు కూడా మోడీ గారికే పోతుంది. ఈ గెలిచే ఐదారు సీట్ల పరిస్థితి కూడా మోడీ గారికే మద్దతు ఇస్తారు. ఇది secular country, Congress party secular party. అందరూ కూడా ఆలోచించి ముస్లిం సోదరులు కూడా ఆలోచించుకొని ఓటు వేయాలి. ఎందుకంటే ఇవాళ KCR కొడుకు అంటున్నాడు, మా నాయనే ప్రధానమంత్రి సూటబుల్ క్యాండిడేట్ అంటున్నాడు. మొన్న వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ అన్నది ఆంధ్రజ్యోతి పేపర్ల మా ముఖ్యమంత్రి కావుతారు. దొంగ పాస్పోర్ట్లు అమ్ముకుంటాడు, ప్రధానమంత్రి గురించి ఆలోచిస్తున్నాడు. పాస్పోర్ట్ వీసాలు అమ్ముకుంటాయని కూడా మాట్లాడుతున్నట్టు ఏం చేయాలి చెప్పు? పదిహేను సీట్లతో ఎట్లా ప్రధానమంత్రి అవుతాడు? పదిహేను సీట్లతో ప్రధానమంత్రి అవుతారా? మా ఆశకు అంటున్నా. ఇంత అన్యాయం అయిపోయింది. ఏమనుకుంటున్నా పార్లమెంట్ టికెట్లన్నీ అమ్ముకుని ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లకు టికెట్లకు అమ్ముకొని ప్రాంతీయ పార్టీలకు ఫండింగ్ చేస్తున్నారంట. అక్కడిక్కడ వేరే రాష్ట్ర వాళ్ళందరూ గెలిచి ఈయన పేరు చెప్తే ఆఖరికి ప్రధాని అంటే ఉప ప్రధాని అని అవుతాడు.
చెప్తున్నా, అందరూ కూడా ఆలోచించాలి. ఆయన డబ్బు పంచే కార్యక్రమం పెట్టుకుంటాడు, మిషన్లకు నడవదు ఈసారి. ఎందుకంటే మీరు మిషన్లకు కావాలండాలి. ఐదు గంటల తర్వాత ఆ ఫామ్ అది క్లోజ్ అయిన తర్వాత ఒక సెవెంటీన్ సి అనే ఫామ్ ఉంటది. ఎంత పోలైందో లిస్టు తీసుకొని పది మోటార్ సైకిల్ వేసుకొని ప్రతి ఈవీఎం మిషన్ స్టోర్ లో పెట్టే వరకు కూడా మీరు ఎంబడి ఉండాలి. ఎందుకంటే ఈ రోజు తెగబడ్డోడికి, ఎందుకంటే దోపిడీకి తెగబడ్డాడు, అలాంటి వాడు ఏంటంటే ఎప్పుడు ఈ దేశాన్ని దోచుకుందాం అంటాడు. ఆయన ఎప్పుడు దేశం గురించి మాట్లాడుతుంటే మీరు టీవీలో చూసిండ్రా? అసలు ఆర్బీఐలో పదకొండు లక్షల కోట్లు ఎందుకు పెట్టుకున్నట్టు, ఆ కోట్లు ఎందుకు బయటికి తీసి ఖర్చు పెట్టారు అన్నారు. అప్పుడు నాకు అర్థం ఖర్చు పెడతాను కాదు, దాని మీద కన్ను పడ్డది ఆయనకు. ఈ పద్నాలుగు లక్షల కోట్లు ఆర్బీఐలో దాచిపెట్టారు. ఎప్పుడు అట్టే ఉంటే ఆ పద్నాలుగు లక్షల కోట్లు ఆర్బీఐలా ఎందుకు తీయరు బయటికి అన్నాడు. అంటే ఇక కన్ను దాని మీద పడ్డది. ఇక ఇది రెండు లక్షల కోట్లు ఖాళీ అయిపోయింది. అందుకనే ఇతని ప్రజల మీద ప్రేమ లేదు సోదరులారా. ఎందుకంటే తెలంగాణ కొట్లానే బాగా మంత్రి పదవి పోయి లెక్క పట్టించుకోలే, కానీ ఆ కళ్ళ ముందల అన్యాయం అయిపోతున్నాయి, గౌరవం లేదు మన బతుకులకు. ఎమ్మెల్యేలు పశువుల్లా అమ్ముడు పోతున్నారు. సవితా లాంటి వారికి Congress పార్టీ పది సంవత్సరాలు మంత్రి పదవి ఇస్తే పార్టీ వారిని ఎందుకు పోతున్నామమ్మా అంటే అభివృద్ధి కోసం పోతున్నా అంట. పదకొండు తర్వాత సబితా గారికి అపాయింట్మెంట్ ఉండదు. ఆడ రాజశేఖర రెడ్డి చెల్లెమ్మ చెల్లెమ్మని నెత్తిలో పెట్టుకుండు. ఇక ఈయన గేట్ కాడ బయటికి వెళ్ళిపోతారు వాచ్మెన్లు. ఇక మా సిరిమర్తి లింగయ్య ఒకటి కిలోమీటర్ దూరం అవతల పెడతారు ఆయన. అంటే మోసం, దోపిడీ, దగ ఇలాంటి ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు దింపలేం, కానీ పోరాడే నాలా పోరాడే నాలాంటి వారి పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ లో ఈయన చరిత్ర నిలబెట్టడానికి పోరాడే వ్యక్తులు మా అందరినీ కూడా గెలిపించి మీ పక్షాన అది మీ గెలుపుగా భావించాలి. ఉద్యోగాలు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేవు, హాస్పిటల్ లేవు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకనే మొన్న కూడా అన్నారు లక్ష రుణమాఫీ అన్నారు. అసలు మన ఎమ్మెల్యేలు అడిగాను, తొందరగా చిన్న ఐదేళ్ళు చేస్తే బాగుంటున్నాయన. అందుకనే చెప్తున్నా, ఈ రోజు మంచి పథకం నెలకు ఆరు వేలు సంవత్సరానికి డెబ్బై రెండు వేలు. అలాగే వరి ధాన్యం పండించిన వాళ్ళకు ఇరవై రెండు రూపాయలు క్వింటాలకు, అంటే రైతు పండించిన పథకం అది. ఎకరానికి ఇరవై క్వింటాలు పడితే ఏడు వందలు ఒకసారి పెట్టింది రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టో వస్తుంది రాలే. పద్నాలుగు వేలు ఎకరాలు పెరుగుతుంది. అలా భూమి ఉన్న వాళ్ళకే కాదు, కౌలు చేసిన వాళ్ళకు కూడా దానికి లాభం జరుగుతుంది. కాటన్ పండించిన వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇంకా ఎన్నో మంచి మేనిఫెస్టో వస్తుంది. మీరు ఇంటికి వెళ్ళి ఒక రెండు సార్లు ఆ మోసగానికి ఓటేసిన అమ్మ అవ్వలకు తాతలు చెప్పారు పోస్టు ఇంటింటికి పోయి బతకాలి. ఒక్కసారి Congress పార్టీకి ఓటేసి సోనియా గాంధీ రుణం తీసేది కాదు. ఇవాళ ఉపాధి హామీ లాంటి మంచి పథకాలు పెట్టి ఒక ముసలారి ముసలమ్మ ఐదు గంటలు పనిచేస్తే వంద రూపాయలు వస్తున్నాయి, రెండు పూటలు అన్నం తింటున్నాం. అలాంటి మంచి మంచి పథకాలు పెట్టి Congress పార్టీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గెలిపించాలని మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి. మా కోసం చెప్తున్నాం, తెలంగాణ కోసం చెప్తున్నాం. మళ్ళా తెలంగాణ గడ్డ గురించి హామీ ఇస్తున్నా, ఇస్తాం, తెలంగాణ బాగుండాలనే కోరిక.
తెలంగాణ బాగుండాలన్న కోరిక. అందుకని ఈ రోజు మీ ఇద్దరు అన్నదమ్ములతో పాటు ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి, Revanth Reddy అందరూ కూడా గెలుస్తున్నాం. సైలెంట్ గా ఓటింగ్ జరుగుతున్నది. మొన్న జీవన్ రెడ్డి మీద జీవన్ రెడ్డి ఐదు రూపాయలు పెట్టలే. గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ లో ఆయన ఓటుకు ఐదు వేలు ఇచ్చి ఆశ చూపిన పదిహేడు శాతం TRS వచ్చినాయి, ఎనభై మూడు శాతం Congress అభ్యర్థి జీవన్ రెడ్డికి వచ్చినాయి. అరవై మూడుతో ఓడిన నలభై వేల మెజార్టీ అంటే లక్ష మంది, నాలుగు జిల్లాలు ఆరు పార్లమెంట్ పరిధిలో ఉండే మేధావులు వేసిన ఓట్లది. అందుకనే నేను సాంబయ్య గారు అందరూ గెలవబోతున్నాం మీ ఆశీర్వాదంతో. ఒకటే చెప్తున్నా, ఈ మలుపు, ఈ గెలుపే మలుపు కావాలి. రెండు వేల ఇరవై మూడులో మన ప్రభుత్వం రావాలి. మన ప్రభుత్వం అంటే నాలుగు కోట్ల మంది కోసం తెలంగాణ వచ్చే సోనియా నలుగురు దోసుకోమని ఇవ్వలేరు. అందుకనే గొంతు తెచ్చుకొని కొట్లాడుతున్నాం. ఈ పదవి కోసం కాదు మాకు, ఈ పదవి లెక్క కాదు. కానీ ఎక్కడ ఎవరో ఉండాలి, లేకుంటే అందరినీ కొనేసుకొని మనల్ని బానిసలాగా వెనకడ రజాకాల నిజాం వదిలిపెట్టినట్టు వదిలిపెట్టి మన ప్రాణాలు కూడా తీస్తారు ఇక్కడ. అందుకనే ఈ రోజు ఒకటే చెప్తున్నాం, దయచేసి చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ మొత్తుకుంటాం. మన ఉద్యోగాలు ఇవ్వాలి. నాలుగేళ్ళ ఇప్పుడు మాట్లాడిన ఉద్యోగాల గురించి మధ్యాహ్నం మాట్లాడలే. ఏమైనా ఎనిమిది గెలిచినా తొంభై తొంభై ఒకటి తొంభై రెండు ఆఖరి వంద అయినా TRS ఎమ్మెల్యేలు ఏం బంధువులు పెట్టుకుంటారు? ఎమ్మెల్యే ఎందుకు ఏం చేసుకుంటాడు? ఆ దెబ్బ కొడితే కదా మూడు ఎమ్మెల్సీలు గెలిస్తే రెండు ఎమ్మెల్సీలు ఉండి మనకు సంతోష్ కుమార్ ఆఖరి కలుగుతారు. ఆ ఇద్దరు కొని అప్పుడు కౌన్సిల్లో ఎమ్మెల్సీలు లేరు కాదు Congress అన్నారు. మళ్ళీ ముగ్గురు వచ్చారు పడ్డారు. అలా పోయిపోయేవారు అసలు బాంబు వచ్చింది జీవన్ రెడ్డి. రేపటికైనా వాళ్ళు భయపడతారు. ఇక అసెంబ్లీలో రాజగోపాల్ రెడ్డి పడతాడు. ఆ పార్లమెంట్ లో పార్లమెంట్ లో పార్లమెంట్ మీరు Revanth Reddy ఉత్తమ్ గారికి కాళేశ్వరం మిషన్ భగీరథ కమిషన్ భగీరథ తీసుకునే వేల కోట్లు కక్కిస్తాం, లేకపోతే రాహుల్ గాంధీ చూసుకుంటారు సంగతి. అందుకని చెప్తున్నా, నేను ఒకటే అందుకని చెప్తున్నా, మనం ఏం చేయొద్దు, ఎంత పాపం చేసి అడ్డే పోతావాడు. నేను అందుకనే చెప్తున్నా, నన్ను ఒక నిమిషం తెలంగాణ రాజీనామా చేసి ప్రభుత్వం ముందు మా ఇద్దరు రమ్మన్నాడు. పదిహేను టికెట్లు ఇస్తా, మంత్రి పదవి ఇస్తా ఉన్నట్టు ఇస్తా, రాజగోపాల్ రాజగోపాల్ చెప్తే మేము చెప్పాం, అరే అన్నం పెట్టి చెయ్యి సున్నం పెట్టాం మేము. మా పెట్టిన పార్టీ యూత్ Congress వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంటే ముప్పై మూడు ఏళ్ల కింద జిల్లా యూత్ Congress నాయకులుగా ఇవాళ నాలుగు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఆఖరి తెలంగాణ ఇచ్చిన పార్టీని మోసం చేసావు. నీలాగా Congress లో పెరిగినావు, అన్ని దాన్ని Congress మోసం చేసినావు, TDP ని మోసం చేసినావు, Congress మోసం చేసి మళ్ళా అలా కలుపుతారా పార్టీని, మళ్ళా దాన్ని మోసం చేసినావు, దళిత ముఖ్యమంత్రి అన్నావు దాన్ని మోసం చేసినావు. నీ జీవితం మోసం, మా జీవితం ఒకటే. ఒక మాట అంటే మాట మీద ఉంటామని చెప్పి పార్టీలు మారలే. అందుకని ఈ రోజు ఒకటే చెప్పిన రాజగోపాల్ రెడ్డి గారు, ఎప్పుడైతే శ్రీమతి లింగాన్ని కొంత ఉండాలి, అమరుపోతాను బుద్ధి ఉండాలి. కొంత కూడా తప్పే. ఇరవై ఏళ్ళు చిన్న పిల్లవాడు మా సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటాం. ఎందుకంటే మా మీద కసి, మా మీద మీరు ఎట్లా వీళ్ళు బెండ్ కావాలని చెప్పి ఆనుకుంటుకోపోయాను.
కొంతకాలం మేము బాధపడలే, కానీ అప్పటిదాకా నల్గొండ పోటీ చేయడం అనుకున్నా. అప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మీ సంగతి చూసుకోవాలి, ఎక్కడ అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు, ఆయన గెలుస్తారు, ఇక్కడ రా, ఇంకా రెండు అయితే రెండు ఎంపీలు గెలుస్తాం. మరోసారి ఏడు పద్నాలుగు అసెంబ్లీకి గెలుస్తాం. ఇంకా పద్నాలుగు గెలిస్తే ఎన్ని కావాలి మనకు? ఇంకా నలభై ఆరు గెలిస్తే గవర్నమెంట్ వస్తుంది. నేను వచ్చినంటే ఏడు వచ్చినట్టే లెక్క మీరు రాసి పెట్టుకోరు. ఇక జనగామతో సహా ఏడు ఎమ్మెల్యేలు గెలిపిస్తాం. నేను ఇక్కడే ఉంటా, మా పెద్ద అన్నగారు లక్ష్మయ్య గారు ఉంటారు. నేను కూడా వారానికి ఒకసారి వస్తా, ఇక్కడ వారానికి ఒకసారి వస్తా. నల్గొండలో ఎంత తిరిగిందో అట్నే తిరుగుతా. ఇలా జనగామ పట్టణ ప్రజలు కూడా, వ్యాపారస్తులు కూడా అందరికీ హామీ ఇస్తున్నా. నల్గొండ పట్టణం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఇవాళ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉన్నది. ఇవాళ జనగామ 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 పట్టణంలో అండర్ పాస్ కట్టలేక రెండు రెండు టౌన్ అయింది. పార్లమెంట్ సభ్యునిగా మిగిలిపోయిన ఆ సమస్యలు కూడా పెద్దల సహకారంతో పూర్తి చేస్తాను. ప్రతి వారికి అండగా ఉంటాను. వారానికి ఒక రోజు తప్పకుండా జనగామ సెంటర్లో ఇల్లు తీసుకొని వారానికి ఒకసారి మిమ్మల్ని కలుస్తానని చెప్తున్నాను. అది ఏంటి, మళ్ళా మీ ఎమ్మెల్యే వచ్చేవరకే మళ్ళీ ఎమ్మెల్యే వచ్చేందుకు ఆయన నేను ఇద్దరం కలిసి తిరుగుతాం. ప్రతాప్ రెడ్డి గారు రోజు మా ఇంటి వెనకనే ఉంటారు, ఇద్దరు దగ్గర తిరుగుతారు. మా ఇంటి ముందనే మా లక్ష్మణ్ ఉంటాడు, ఇంటి వెనకనే ఆ ప్రతాప్ అని ఉంటాడు. నాకు మా ఇంటి ఎదురుగా మా ఇల్లు చూసిందా, మా ఇంట్లోకి వెళ్ళి లక్ష్మణ్ రెడ్డి గారు పడుతుంది, నా ఇంటి వెనకకి వెళ్ళి ప్రతాప్ రెడ్డి గారు పడుతుంది. అందుకని ఎందుకు చెప్తున్నా అంటే మీకు ధైర్యం కోసం చెప్తున్నాం. అరే ఎప్పుడైనా సత్యమే కదా, KCR ఇంత కుక్కడు చూసుకుంటూ వెయ్యి వస్తావా, మనం బతావా? రేపో నాకు అందరం పోయేదే కదా. బతికిన రోజు గట్టి బతకాలి, పదే బతకాలి. బతకాలా. ఇప్పుడు ఆ రోజు ఇంతమంది ఎమ్మెల్యేలు కొన్నాడు, కానీ Congress పార్టీ పాపం తగలదా? కార్యకర్త ఉసురు తగలదా? ఉసురు తగిలిపోతాడు KCR. నేను చెప్తున్నా కదా ఈరోజు, అందుకనే చెప్తున్నా. ఈ రోజు చచ్చిపోయిన తర్వాత కూడా ఇవాళ KCR చనిపోయిన తర్వాత ఎవరు బాధపడరు. రాజశేఖర రెడ్డి చనిపోతే అయ్యో ఇప్పటికి రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే నాయకుడు అనేవాడు ప్రజల మధ్యలో ఉండాలి. రాజశేఖర రెడ్డి పొద్దున్న లేస్తే ప్రజా దర్బారు ఐదు వేల మందిని కలిసేవాడు రాజశేఖర రెడ్డి. ఇలా ప్రజా దర్బారు ఎత్తేసాడు. ప్రజా దర్బారు అయితే లోపలికి కూడా పోతే కదా, సొంత పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యే పోతారా? బుద్ధిరెడ్డి ఆగిరెడ్డికి ఒక నెల పట్టాలి టైం అపాయింట్మెంట్ కావాలంటే. ఆఖరికి బస్ స్టాండ్ పెద్ద చేసుకోండి ముత్తిరెడ్డి ఆగిరెడ్డి. కాదు, ముత్తిరెడ్డి ఆగిరెడ్డికి బస్ స్టాండ్ పెద్ద చేసుకోవాలి. ఆ నల్గొండ బస్ స్టాండ్ చూసినా పెట్టిందా. అందుకనే చెప్తున్నా, మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నా అంటే నా కొత్త ప్రాంతం కాబట్టి రెండు మాటలు చెప్పినా, నాకు ఎక్కువ మాటలు చెప్పే అలవాటు లేదు. అది చేసి చూపిస్తా, ఒక్కసారి గెలిపియండి. రాజశేఖర్ రాజగోపాల్ రెడ్డి గారు విద్యుత్ బస్సులు కాదు, రైల్వే స్టేషన్ కాదు, ఈ రోడ్డు స్టార్ట్ చేసారు. ఆయన ఆయన కంటే పెద్ద అన్నాడు కదా, ఆయన కంటే డబల్ చేసి చూపిస్తాను మీకు. మీ అందరికీ మాటిస్తున్నా, నేనేం లేదు, ఇరవై నాలుగు ఏళ్ళు ప్రజలే ఉంటా. ముప్పై మూడేళ్ళకి యూత్ Congress నాయకున్నా ఈ రోజు వరకు నా కుటుంబం అంతా కూడా నా ప్రజలే. నా కుటుంబం కానీ ఒక్క నిమిషం కూడా టైం రోజు. అందుకని మీ అందరూ కూడా చేతులు ప్రకటిస్తూ నాతో పాటు మా సామాన్యుడి మా Congress పార్టీని ఆశీర్వదించండి. మన ఇంకో ఇంకో చిన్న టైగర్ జంగా రామిరెడ్డి గారు ఉన్న డిసిసి ప్రెసిడెంట్, ఈడ ఈడ మా లక్ష్మణ ఉన్నాడు, మా గురువారు అందరికీ హామీస్తున్నాం. ఏది పోయినా కానీ అన్నాటి ఏమికే నాలుగు ముక్కలైందా? ఇక రెండు పోతున్న T R S party, Harish Rao group, K T R group, Kavitha group నాలుగు పార్టీలు అవుతుంది. కానీ Congress పార్టీ చచ్చిపోద్దా? ఎప్పటికి కావాలి, మనం కావాల్సిందే. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహరావు, కేసరి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పార్టీ పోయిగా మనం కావాల్సిందే. ఈ భూలోకం ఉన్నంత వరకు Congress పార్టీ ఉంటుంది. పీజీరావు రెడ్డి ఉన్నప్పుడు ఇరవై ఆరు సీట్లే, అందరూ అనుకున్నారు పార్టీ రాదు అనుకోడు. ఆయన కొట్టాడు కొట్టాడు తొంభై చేసిండు. రాజశేఖర రెడ్డి మరి కొట్టాడు కొట్టాడు నూట నూట ఎనభై చేసిండు. మళ్ళీ పదిహేను అధికారం ఉందా? ఇప్పుడు పదిహేను మళ్ళీ నాలుగేళ్ళకి వస్తుంది. అందుకని పార్టీ మారితే మనం చచ్చిపోయినట్టు లెక్క. మనం ఉన్న పార్టీ గట్టి ఉండాలి మనం.